ఏమండి, మీ కథ స్టార్ట్ అయినప్పటి నుంచి జెంట్స్ టాయిలెట్ లో ఉన్నంత ఫీలింగ్ ఉందండి. మొత్తం మగవాళ్లే ఉన్నారు. మీరు కూడా ఒక తమిళమ్మాయి అందంగా ఉంటుందని చెప్పారు కదా, ఆ తర్వాత తను రాలేదా?
ఎందుకు రాలేదు?
వచ్చింది. తన దగ్గర నుంచి ఒక ఫోన్ వచ్చింది.
జుంగ గారు మిమ్మల్ని మీట్ பண்ணணும். పెళ్ళంటే, మ్యారేజ్ అంటే అది உங்களோட మాత్రమే.
సూపర్ డెసిషన్ అండి. అమ్మాయిలు షార్ప్ అని మీరు ప్రూవ్ చేస్తారు. కానీ నాలాంటి ఒక డాన్ని మీ ఫ్యామిలీ, మీ రిలేటివ్స్ వీళ్ళంతా యాక్సెప్ట్ చేస్తారా?
அவங்கள எப்படி ஆஃப் பண்றதுன்னு నాకు తెలుసు.
ఎలాగా చెప్పు, చేసేద్దాం.
நீங்க ఇప్పుడు ఒక పెద్ద డాన్.
తెలుసు.
తాజ్ మహల్ మాదిరి ఒక పెద్ద మండపం ముందు నూరు కారుతో உங்க అసిస్టెంట్స్.
ఎన్ని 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 కార్లు?
నూరు కార్లో నూరు కార్లో మీ అసిస్టెంట్స్ நம்ம కోసం పువ్వుతో వెయిట్ பண்றப்போ நம்ம రెండు పేరు గెత్తా స్టైల్ గా హెలికాప్టర్ లో வந்து இறங்கினா మా రిలేటివ్స్ எல்லாரும் ఆఫ్ అయిపోతారు. நம்ம கல்யாணம் మాత్రం இல்ல, என்னோட தங்கச்சி கல்யாணமும் உங்க செலவுலயே நீங்களே பண்ணிட்டீங்கன்னா మా అమ్మ కూడా ఆఫ్ అయిపోతుంది. నాకు తంబి ఉన్నాడు, ఇడియట్ వాడు, అబ్బబ్బా టోటల్ వేస్ట్ ఫెలో.
అందుకనే
అవనికి ఒక నల్ల జౌళి నగ ఉన్న మాదిరి టీ నగర్ లో ఒక టెన్ ఫ్లోర్ షోరూమ్ వచ్చి கொடுத்தீங்கன்னா అవను అప్పుడే అడ్వర్టైజ్మెంట్స్, హీరోయిన్స్ అని సినిమాలో సెటిల్ అయిపోతాడు. అవనే ఆఫ్ பண்ணிடலாம். లాస్ట్ లో ఎన్ ఇంప్రెస్ பண்றது పెద్ద విషయం కాదు. నేను డాన్ వైఫ్ కదా, నన్ను కట్టిన పొడవ తిరిగి కట్టదు. అందుకు నాకు వర్షం మున్నూத்தி అరవத்தంజు పొడవ వాంగి கொடுத்துட்டியாங்கன்னா నేను ఆఫ్ అయిపోతాను.
ఓసి దుర్మార్గురాలా, దుర్మార్గురాలా, ప్రేమ కోసం కట్టుకున్న చీరతో వచ్చేస్తావు అనుకుంటే కట్టిన చీర మళ్ళీ కట్టనంటున్నావేంటే?
ఇప్పుడు చిన్న చిన్న ఆశలు నీకు నెరవేర్తిన நம்ம మ్యారేజ్ మ్యాటర్లో ಎಲ್ಲరూ ఆఫ్ అయిపోతారు. ఏమంటారు? మన పెళ్లి తిరుపతిలో పెట్టుకుందాం, అందరికీ లడ్డు ఇస్తాం, పెద్ద లడ్డు.
వాణ్ణి ఆఫ్ చేస్తాను, వీణ్ణి ఆఫ్ చేస్తానంటూ నన్ను ఆఫ్ చేసేసావు కదే. ఆ ఫోన్ ఆఫ్ చేసేసాను, తన నెంబర్ని బ్లాక్ చేసేసాను, సిమ్ని మార్చేసాను.
ఓరి దుర్మార్గుడా, ఇదొక లవ్. ఛ, అయ్ బాబోయ్.
ఎంత బ్రేకప్ అయినా నేను తనని మర్చిపోలేకపోతున్నాను దొరసింహం.
Sir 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 చెప్పు.
ఇలా చూడండిరా, మనం జొంగాని నమ్ముకుంటే పది పైసలు ప్రయోజనం లేదు. మనల్ని బాగా మోసం చేస్తున్నాడు.
అవును.
ముందు తన బర్త్డే సెలబ్రేట్ చేద్దాం. వాడి గురించి గొప్పగా పాడడానికి ఒక విద్వాంసుని పిలిచాను. అందులో ఒక అమౌంట్ కొట్టేద్దాం. బాబాయ్, గ్యాప్ దొరికినప్పుడు కరెక్ట్గా ఎంటర్ అయిపో.
సరే.
ఏంట్రా ఇది?
ఎంట్రీ అన్నా.
ఇదంతా ఎందుకురా ముందే చెప్పలేదు?
పర్లేదన్నా, పర్లేదు.
వీడికెలా సర్ది చెప్పాలా? వీడు పెద్ద కవి, అందుకే ఆడి గెటప్ అలా ఉంది.
రే దగ్గరికి రారా.
వద్దన్నా, జనంలో సేనానిగా ఉండిపోతానన్నా.
అయ్యో, ఈ దేశం పరిస్థితి చూసావా? ఈడు కూడా పాలిటిక్స్ మాట్లాడుతున్నాడు. రే థర్మాకోల్ మొహం, దగ్గరికి రారా. ఫిగర్లా ఫీల్ అవుతున్నాడు.
సెంటర్ ఫిగర్ అన్నా.
గ్యాంగ్స్టర్ కవి కాంబినేషన్ సెట్ అవ్వలేదే.
అది కాదన్నా, మ్యూజిక్ డైరెక్టర్లంతా హీరోలుగా చేస్తున్నారు, హీరోలంతా మ్యూజిక్ డైరెక్టర్లు అయిపోతున్నారు కదా, ఆ కేటగిరీ నేను.
హెయిర్ స్టైల్ చూడగానే అనుకున్నాను.
సేమ్ టు you అన్నా.
ఎందుకనా ఇంట్రడ్యూస్ చేశానుగా, తప్పదు మరి.
వీడు చాలా మంచిగా ఉన్నట్టు యాక్ట్ చేస్తున్నాడు, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. వీడికి మనకి అస్సలు సెట్ అవ్వదు.
Thanks అన్నా.
చూసావా, తిట్టినా కూడా thanks చెప్తున్నాడు. డెఫినెట్ గా వీడు పక్కా ద్రోహి. ఒళ్ళంతా వీడికి విషయమే ఉన్నట్టుంది. చూడు, షర్ట్లో కూడా పాము ఉంది.
జుంగా, వాడి పర్సనల్ మనకెందుకు, కానీ వాడు అద్భుతమైన కవితలు చెప్తాడు. ఇప్పుడు చెప్పిస్తాను చూడు. ఒరే లాలీపాపు, త్వరగా చెప్పరా.
It's the time to rock. ఉత్తరాన లింగ, దక్షిణాన రంగ, అదిగో వస్తున్నాడు చూడు, వాడే జుంగ.
అది ఒక వారం ప్రాక్టీస్ చేశాడు. సూపర్ నైస్. ఫ్లెక్స్ ఇది పెట్టేద్దాం.
ఇది కవిత.
అవునన్నా,
దీన్ని రాసి కింద పాయింట్ దినేష్ అని కూడా వేసుకుంటావా?
భలే ఉంటదన్నా, ట్రెండ్ అన్నా, వేసుకుంటానా. ఇదే ట్రెండ్, లైన్ దొరికింది.
ఇంటి గుమ్మానికి తగిలించుకో.
రే, మాతో ఉండేవాడు క్వైట్ గా ఉండాలి, పాయింట్ గా ఉండకూడదు. ఒకటి చెప్తాను బాగా విను. ఒక గ్యాంగ్స్టర్ కు ముఖ్యం సిగ్గు, శరం, మానం, మర్యాద. ఇవేమి వీడికి లేవు కానీ బయటికి దోసేయండి.
సరే.
అన్నా, మంచి హ్యూమన్ బీయింగ్ ని మిస్ అవుతున్నావు అన్నా. ఏదో ఒక రోజు నేను గెలిచి తీరుతానన్నా. I love you అన్నా, I love you.
రే చాలు చాలు, మూసుకొని
This is Meena,
ఏ పాపం,
పోరా. రే నోటి మీద
this is Meena.
ఊరికే వదలదు.
ఒకటేంట్రా పా.
రే, ఒక మంచి కవిని అవమానించావు కదరా.
ఆడి అవతారం చూడరా, ఈడి మొహానికి కవిత.
అలా అప్పుడప్పుడు నువ్వు థియేటర్ కాడ నిలిచి సెల్ఫీ తీసుకుంటావా? ఆ థియేటర్ పడగొడుతున్నారన్నా.
ఏయ్ ఏయ్, ఎవడా వాడు?
Hey, who are you, man?
ఎవడా వాడు కూర్చేది?
Hey, hey, stop it!
ఏయ్ దిగరా.
Hey, stop!
ఏయ్ ఏంట్రా ఇది?
Hey! Hey, stop it, man! Hey, hey, stop it, man! Hey, hey, you! Hey, you! Hey, stop! Hey, who are you, man?
ఏయ్
ఎవడు అసలు ఎవడ్రా కూర్చేది?
ఏయ్, ఆగు ఆగు ఆగవయ్యా. నువ్వు ఇలా రా
ఏంటి?
బాబు. నువ్వు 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 రంగా కొడుకువి కదా?
అవును అవును.
ఆ, లింగ మనవడివి.
హలో, రంగ కొడుకునైతే లింగ మనవడినే కదయ్యా.
అవును, నా నా తాత మనవడు.
అవును, వాళ్ళిద్దరూ నాకు విగ్గు పెట్టినట్టుంటారు, అందుకే ఈజీగా కనిపెట్టేశావు. నెక్స్ట్.
మీ తాత నాన్నలు ఎంతమందికి మంచి పనులు చేశారో తెలుసా? ఎంతో మందికి దాన ధర్మాలు చేశారు. ఏ నాకు ఇల్లు ఇచ్చిందే మీ నాన్న.
ఇదిగో ఈ చైన్ కూడా మీ నాన్న ఇచ్చింది. ఇంకా ఆయన జ్ఞాపకార్థంగా ఉంచుకున్నాను. ఎనిమిది కాసులు ఆ రోజుల్లోనే.
నీలాంటి వాళ్ళకి ఇలా ఇచ్చి ఇచ్చే నన్ను నడి రోడ్లో నిలబెట్టారు.
లేదు, ధర్మం చేస్తే అది రక్షిస్తుంది.
ఆ ధర్మం రక్షిస్తుంది. ఇచ్చేవాడు తిక్కలోడైతే బాగా మొహం చూడు.
అది కాదు బాబు, ఆగు ఆగు, వద్దు.
ఇంకొకసారి వయసులో పెద్దోడు అని చూస్తున్నాను.
అవునవును నిజమే,
నేను థియేటర్ తీసుకోవడానికి డబ్బులు చేరుస్తున్నాను, పడగొడుతున్నాను విన్నాను, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇంతకు మించి వెయిట్ చేయలేను. అతను నేను వెంటనే మీట్ అవ్వాలి.
రెడ్డి గారిని అపాయింట్మెంట్ లేకుండా కలవడం కుదరదు. కానీ ఒకటి, ఒక కొరియన్ కంపెనీ రెడ్డి గారు కలిసే ఇక్కడ కాంప్లెక్స్ కడుతున్నారు. నువ్వేం చేస్తావంటే ఆ కొరియన్ కంపెనీ విజిటింగ్ కార్డు నా దగ్గర ఉంది, దీన్ని తీసుకువెళ్తే రెడ్డి గారిని కలవచ్చు.
అంతవరకు థియేటర్ పడగొట్టకుండా చూసుకో.
అదేమీ జరగదులే. నేను పొల్యూషన్ కంట్రోల్కి లెటర్ రాసి ఒక రెండు నెలలు పొడిగిస్తాను. ఆలోగా రెడ్డి గారి దగ్గర నుంచి థియేటర్ తీసుకో, కానీ నన్ను ఇబ్బంది పెట్టకూడదు. ఆ వెళ్ళరా.
సరే సరే
ఆగు ఒక నిమిషం, రా. ఇలా వెళ్తావా? కొత్త డ్రెస్ కొనుక్కుని అది వేసుకుని డీసెంట్గా వెళ్ళు.
సరే.
వీడిని తీసుకెళ్ళకు, లోపలికి పంపరు. ఇంకా నయం, చైన్ మాత్రమే పోయింది. వాళ్ళ నాన్న నాకు ఇచ్చిన ఇల్లు గుర్తు పెట్టుకోలేదు. దేవుడా.
ఎంత గొప్పోడైనా ఇంత గొప్ప హాలా కడతాడు. అవునా?
Yeah Yazhini, take care of yourself.
Good morning Reddy garu, how are you? నేను కూడా రెడ్డి గారు అనగానే పాత సినిమాల్లో పొట్టేసుకుని నామాలు పెట్టుకుని నల్లగా ఉంటారు అనుకున్నాను. ఇక్కడికొచ్చి చూస్తే ఫారిన్ రెడ్డి గారు లాగా పక్కగా ఉన్నారు.
ఎవరితను?
థియేటర్ విషయమై కొరియన్ కంపెనీ నుంచి మాట్లాడడానికి వచ్చాను
అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు.
డాక్యుమెంట్స్ తీసుకోండి.
చిన్న వయసు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు.
సార్.
ఆ పత్రాలు లేకుండా ఎలా చదువు చూపించినా?
డాక్యుమెంట్స్ ప్లీజ్.
ఉదయాన్నే మందా? ఒప్పంద పత్రం. Chennai boat club number ten మొదటి మెయిన్ స్ట్రీట్ లో నివసించే రెడ్డి గారి గ్రూప్ అధిపతి అయిన నేను, Chennai Royapuram door number nine Pakri Sahib street లో నివసించే లేట్ లింగ గారి మనవడు లేట్ రంగ గారి కొడుకునైనా జుంగా అనే వారికి మనస్ఫూర్తిగా రాసిచ్చిన ఒప్పంద పత్రం ఏమిటనగా, ఎనిమిది గ్రౌండ్ల వైశాల్యం అనగా పంతొమ్మిది వేల నూట పది చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న సినిమా ప్యారడైజ్ కట్టడాన్ని, దానిలో ఉన్న క్యాంటీన్ మరియు సైకిల్ స్టాండ్, కార్ స్టాండ్, ఖాళీగా ఉన్న స్థలం మొత్తాన్ని ఇక జుంగాతో పాటు తన వారసులు అందరూ సర్వ హక్కులతో అనుభవించొచ్చు అని హామీ ఇచ్చి అమ్మేస్తున్నాను. అందుకని కోటి రూపాయలు అడ్వాన్స్ గాను, బ్యాలెన్స్ అమౌంట్ సంవత్సరం లోపు గాని లేదా జుంగాకి వచ్చే అసైన్మెంట్ లో డబ్బును బట్టి ఓపికగా ఇన్స్టాల్మెంట్ లో తీసుకోవాలని అంగీకరించి సంతకం పెడుతున్నాను. మీరు మాకు ఎలాంటి ఇబ్బంది కలిగించకపోతే మేము కూడా మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించాం. ఇదిగోండి రెడ్డి గారు, ఇంటూ మార్క్ పెట్టి చోట సంతకాలు పెట్టండి. డీల్ ముగిద్దాం. దండాలు, నమస్కారాలు. <laughs> ఏంటి డౌట్ గా చూస్తున్నారు? రే రెడ్డి గారు నమ్మలేదు అనుకుంటా. డబ్బులు తీసి పైన పెట్టు.
ఓకేనా?
డబ్బు విషయంలో కరెక్ట్ గా ఉంటాను రెడ్డి గారు.
తీసుకెళ్ళి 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 చూపించు చూపించు.
ఇదిగో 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 ఇదిగో
కోటి రూపాయలు ఫుల్ గా ఉంది చూడండి. మీ దగ్గర మెషిన్ ఉంటుంది లెక్క పెట్టడానికి, అది తెచ్చి లెక్క పెట్టుకోండి. కాయిన్లు ఉంటాయి, జాగ్రత్త.
డబ్బేం అక్కర్లేదు, నువ్వే ఉంచుకో. నీ థియేటర్ రెనోవేషన్ కి నా గిఫ్ట్ గా అనుకో.
బెస్ట్. రే రెడ్డి గారు మనసు మారలాగా లోపల పెట్టి జిప్పేసి మూసే మూసేరా మూసే కింద పెట్టు పెట్టే నువ్వు. వీళ్ళ నాన్నని తాతని మోసం చేసి థియేటర్ లాక్కున్నావే, ఇప్పుడు ఈ పిల్లాడు పాపం దానికోసం వచ్చాడే, వీడికి ఏం సమాధానం చెప్పాలని ఆలోచించి ఇచ్చిన డబ్బు తిరిగి ఇచ్చేసావు చూడు. రెడ్డి గారు, నేను ఒక మ్యాటర్ చెప్తాను విను, రాసుంచుకో. ఇంతవరకు నేను ఎవ్వరికీ చెప్పలేదు. నా లైఫ్ లో నేను చూసిన బెస్ట్ క్యారెక్టర్ నీది.
Sit down man, sit down.
It's okay. ఎలా ఉంది మన English?
Super.
Shall I tell something about corporate culture? నేను చెప్పింది మీకు అర్థమైందా లేదా? The only difference between the rich and poor వాళ్ళు టైం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఆ టైం అనగానే గుర్తొచ్చింది, మంచి టైం వెళ్ళేలోగా సైన్ చేసామనుకో టక్కున ఒక సెల్ఫీ తీసుకుని భోంచేసి వెళ్ళిపోవచ్చు. వెజ్ అయినా పర్లేదు.
కూర్చోండి. సరే, నీకు అర్థమయ్యేటి చెప్తాను. ఈ షర్ట్ ఎక్కడ కొన్నావు?
బాగా నచ్చిందా? అనుకున్నా నేను కొత్త షర్ట్ వేసుకుని వచ్చేటప్పుడే నువ్వు అడుగుతావు అనుకున్నా. ఎంతో చెప్పు. పర్లేదు ఊరికే చెప్పు. ఇదిగో మెటీరియల్ టచ్ చేసి చెప్పు ఎంత.
No, no, no. It's not.
వద్దు సార్.
Please, Please take your seat.
వదలమంటున్నాను. సరే పో. పర్లేదు చెప్పండి.
ఓ three thousand rupees.
Good joke, good joke. నాలుగు వందల రూపాయలు కుమార్ షర్ట్స్. నువ్వు పండగకి బట్టలు తీసుకోవాలనుకో, మన ఏరియాకి వచ్చి టర్నింగ్ లో నుంచి ఫోన్ చేయి, కార్ లోపలికి వెళ్దు, ఎన్నైనా తీసుకోవచ్చు.
గుడ్.
ఏంటి?
నేను నీకు కథ చెప్తాను.
నాకే కదా చూసావంట్రా? చెప్పు.
నువ్విప్పుడు చెప్పేవే ఓ కథ, సేమ్ సంథింగ్ లైక్ that. ఒక అబ్బాయి షాపుకు వెళ్ళి సేల్స్ మెన్ తో ఆ షర్ట్ తీ, ఈ షర్ట్ తీ అని చెప్పాడు. He was totally confused. ఆ షాప్ అతను అతను అడిగినందుకు ఇరవై సంవత్సరాలకు ముందు వాళ్ళ నాన్నతో వచ్చి ఒక ఫ్లోరసెంట్ గ్రీన్, ఫ్లోరసెంట్ ఫ్లోరసెంట్ ఆ చిలకాకు పచ్చ షర్ట్ వంద రూపాయలు ఇచ్చి కొనడానికి ట్రై చేశాడు.
sir చిలకాకు పచ్చ,
ఆ రోజు దాన్ని కొనడం కుదరలేదని ఈ రోజు అదే వంద రూపాయలు తీసుకొచ్చి ఆ షర్ట్ కొనడానికి వచ్చాడు.
ఎవరు సార్ వాడు? ఏం తెలియని తెంగరోళ్ళ ఉన్నాడే. ఆడిని తీసుకొని కొట్టుకొచ్చేయకండి సార్, అసలే ఆ కొట్టు ఓనర్ కి కోపం ఎక్కువ, ప్రాబ్లం అయిపోద్ది.
ఒక ఊర్లో ఓ చెరువు ఉందట. అక్కడ ఒక అబ్బాయి గ్లాస్ ని నీళ్లలో ముంచి ముంచి తాగుతున్నాడట. అతన్ని అడిగితే ముప్పై ఏళ్ల క్రితం మా తాత చెరువులో ఓ గులకరాయి వేశాడు, అందుకే గ్లాస్తో నీళ్లన్నీ తాగి చెరువును ఖాళీ చేసి ఆ రాయిని తీస్తానన్నాడట. ఈ రోజు ఉదయం కూడా ఒక వీధి కుక్క కాలితో నెట్టి తలుపు తీసుంది కదా అని లోపలికొచ్చేసింది.
రెడ్డి గారు, కుక్క లెవెల్కి వెళ్ళొద్దు.
ఎక్కడి నుంచి వస్తారా మీరంతా?
ఏంటా చూపు? రౌడీ డాన్ అని బెదిరిస్తున్నావా? మీ నాన్న తాతని చూసిన వాణ్ణిరా నేను.
మా నాన్న తాత నిన్ను చూసిన
పేదవాళ్ళు ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేం. ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే పేదవాళ్ళు బాధింపబడతారు. ఒక పైప్ లైన్ వేయాలంటే పేదవాళ్ళు బాధింపబడతారు. ఒక హైడ్రోకార్బన్ ప్రాజెక్ట్ చేయాలంటే పేదవాళ్ళు బాధింపబడతారు. ఏంట్రా ఇది? ఇండియా గొప్ప దేశం అవ్వాలంటే ఒక సింపుల్ దారుంది. ఊళ్ళో ఉన్న పేదవాళ్ళందరినీ ఒక చోటుకి తీసుకొచ్చి తగలబెట్టేయాలి. వచ్చాడండి పొద్దున్నే. నీ మొహం చూస్తేనే తెలుస్తోంది కోటి రూపాయలు ఫస్ట్ టైం చూసావని.
అదే మొహంలో నేను కోటి రూపాయలు ఎలా సంపాదించానో కనిపిస్తోందా?
బయటికి తోసేయండి.
పట్ట పగలే తాగుతున్నావు రాస్కెల్, మనుషులతో కొట్టిస్తున్నావు. నువ్వు రౌడీవా నేను రౌడీనా?
కొత్త చొక్కాని చించేశాడు వాడు, చచ్చాడు. ఏయ్ చోడ్ చూడో.
ఏమన్నావు? పేదవాళ్ళంటే నీకు అంత హీరో అయిపోయారా? తగలబెట్టాలంటున్నావు? ఆ పేదవాళ్ళ కోసమే మీ కంపెనీలో రూపాయికి షాంపూ, రెండు రూపాయలకి పళ్ళపొడి, ఐదు రూపాయలకి నూడిల్స్, పది రూపాయలకి టాప్అప్ చేస్తున్నారు. ఏ కోటి రూపాయలకి టాప్అప్ చేయొచ్చుగా. డబ్బున్నోళ్ళంతా పేదవాళ్ళని ముంచేస్తున్నారా? పది రూపాయలు టాప్అప్ చేస్తే మూడు రూపాయలు కట్ చేస్తున్నారు. ఎవరు డబ్బులు రా? కడుపు రగిలిపోతుందిరా. ఏదో మా వాళ్ళకి తెలిసిన వాడు ఎక్స్ ఓనర్ అని మర్యాద ఇస్తుంటే డబ్బున్న పొగరు చూపిస్తున్నావు. కుక్కర్లో పెట్టి ఉడికించేస్తా. ఏమో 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 ఏంటి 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 కదా అదే? ఒకడు వంద రూపాయల పచ్చ షర్ట్ కోసం వెతుకుంటూ వెళ్ళాడా? రేయ్, వాడికి వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమకి అదే పచ్చ కలర్ షర్ట్ దొరుకుతుందిరా. ఇంకొకడు గులకరాలు వెతుకుతున్నాడు అన్నావే, వాడు టంబ్లర్ తో కాదు స్పూన్ తో నీళ్లని తాగి తాగి చెరువుని ఖాళీ చేసి గులకరాయిని ఖచ్చితంగా కనిపెట్టి తీరతాడ్రా. చివర్లేదో చెప్పావే, రోడ్లో తిరిగేది ఒకటి ఇంట్లో ఒకరికి దూరింది అని. కుక్క, ఆ కుక్క కాళ్ళు పట్టుకుని బతి మాల్తావురా. తేట రాసిస్తాను తేట రాసిస్తానండి, రాసి పెట్టుకోరా. ఈ జుంకాకు నువ్వు తేట రాసిస్తావు. తీరా బ్యాగు. పత్రాలు తీసుకున్నావా?
తీసుకున్నాను.
పెన్ను తీసుకున్నావా?
ఆ తీసుకున్నాను.
అన్నా వద్దురా. నేను ఇంకొక మ్యాటర్ చెప్తాను. ఇది నా జీవితంలో ఎవరికీ చెప్పలేదు. నా లైఫ్ లో నేను చూసిన ఫస్ట్ క్యారెక్టర్ నీది. లేవండి లేవండి. సారీ సారీ మా సారీ మా. ఓకే సారీ. రారా రా, మనం ఏది మిస్ చేయలేదుగా.
లేదన్నా లేదు.
Useless fellow.
రేయ్ ఏమైందిరా, షర్ట్ చిరిగింది, సమస్య ఏంట్రా?
రే వదిలేరా.
ఉండనా, ఉండు, నేను బండి తీస్తాను.
ఆ తీ. రే థియేటర్ మేనేజర్ ఫోన్ చేయరా.
ఈ రోజుల్లో ఎవరు మిస్డ్ కాల్ ఇస్తున్నారు? మనం కూడా మిస్డ్ కాల్ ఇద్దాం.
సార్ నేను జుంగాని.
హలో, ఏంటి బాబు మిస్డ్ కాల్ ఇచ్చావు?
అవును, రెడ్డి గారి కూతురుందా?
అవును బాబు, యాలిని అని ఒక అమ్మాయి ఉంది.
ఒకే అమ్మాయి కదా?
అవును, ఎందుకు?
థియేటర్ కావాలని మర్యాదగా అడిగితే కొంచెం ఎక్స్ట్రా చేశాడులేండి. ఇక నా స్టైల్ అడిగితేనే వర్కౌట్ అవుతుంది. వాడి కూతురు ఎత్తుకొస్తాను.
అయ్యో రెడ్డి గారు, అమ్మాయి వద్దు బాబు, దేవుడి మీద ఒట్టుగా నేనేమి హెల్ప్ చేయలేను. ఈ ఐడియా నువ్వు మర్చిపో అంతే.
అయితే నువ్వు మా నాన్న దగ్గర ఓసీలో ఇల్లు కొట్టేశావు, ఆ ఇల్లు మర్చిపో.
హలో బాబు, నువ్వు ఎవరికి చెప్పకు, ఆ అమ్మాయి ప్యారిస్లో చదువుకుంటుంది.
పోనీరా బండి ప్యారిస్ కి.
హలో, అంతలోనేనా?
నేను ప్యారిస్ కి వచ్చేసాను.
ఎలాగయ్యా?
అదే మెయిన్ రోడ్డు వస్తే డీజిల్ ఎక్కువ ఖర్చు అవుతుందని సందు సందులో దూరం వచ్చాను. చెప్పుతాను ఎక్కడుంది?
ఇల్లు పోతుంది.
రే త్వరగా చెప్పమని చెప్పు, అసలే మనకి టైం లేదు. ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళాలి, మన సత్తా చూపించాలి.
ఏ తమ్చెట్టు స్ట్రీటా, లింగిచెట్టు స్ట్రీటా, ఫోర్ స్ట్రీటా, హార్మనీ స్ట్రీటా, అమ్మాయి ఎక్కడుందో త్వరగా చెప్పు.
ఆ ప్యారిస్ కాదయ్యా,
ఏంటి ఈ ప్యారిస్ కదా? మరి ఏ ప్యారిస్?
రే ఇదేరా ప్యారిస్, మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు.
పిఆర్ఆర్ ఇదే
ఫ్రాన్స్ లో ఉండే ప్యారిస్.
ప్యారిస్ ఫ్రాన్స్ లో ఉందా?
ఇది విదేశం, యూరోప్ లో ఉండే ప్యారిస్.
ఏమంటున్నావు? యూరోప్ లో ఉన్న ప్యారిసా?
దానికి ఫ్లైట్ లో వెళ్ళాలి.
ఫ్లైట్ లో వెళ్ళే ప్యారిసా?